మీరు ఫిల్మోరా అనే యాప్ని ఇన్స్టాల్ చేసుకున్నట్లయితే మీ మొబైల్ సెర్చ్ బార్లో ఫిల్మోరా అని చెప్పి టైప్ చేయండి, యాప్ వస్తుంది. తర్వాత యాప్ని ఓపెన్ చేసుకోండి. ఫిల్మోరా యాప్ లోడ్ అవుతుంది. ప్రెస్ బటన్ కానీ లేదా న్యూ ప్రాజెక్ట్ బటన్ కానీ ప్రెస్ చేయండి, ఇట్లా వస్తుంది. నెక్స్ట్ ఎట్లా ఇంపోర్ట్ చేసుకోవాలో ఒకసారి చూద్దాం. ఆల్ వీడియో అండ్ ఫొటోస్ అనే ఆప్షన్ ఉంది, ఈ ఆప్షన్స్ చూసుకోండి. నేను వీడియోస్ అనేది సెలెక్ట్ చేసి ఇంపోర్ట్ చేసుకున్నాను. ఫస్ట్ వీడియో అనేది వచ్చిందండి. నేను ఫస్ట్ వీడియో మూవ్ చేశాను, ఒకసారి చూడండి. అలాగే సెకండ్ వీడియో ఒకటి వచ్చింది, థర్డ్ వీడియో వచ్చింది, ఫోర్త్ వీడియో వచ్చింది. అలాగా ఫోర్ వీడియోస్ అన్నీ కూడా అప్లోడ్ అయ్యాయి. మళ్ళీ ఒకసారి నేను చెక్ చేసుకుంటున్నానండి, వీడియోస్ ఏం వచ్చాయి ఏం రాలేదని చెప్పి. ప్రివ్యూ చూసుకుంటూ ఇలా ఒకసారి రెండుసార్లు చెకింగ్ చేసుకోవాలి. ప్రివ్యూలో చూసుకోవాలి అన్నీ కూడా. కింద క్రాప్ బటన్ ఒకటి ఉంది చూడండి, ఆ రౌండ్ చేసి దాన్ని ప్రెస్ చేయండి క్రాప్ బటన్ని, మీకు ఇట్లా వస్తుంది. కింద ఒరిజినల్ అని చెప్పి ఉంది చూడండి, అది ఆప్షన్ సెలెక్ట్ చేసుకోండి. మీకు ప్రివ్యూలో కనిపిస్తుంది. అంటే అది మీ ఒరిజినల్ వీడియో, అది ఒరిజినల్ వీడియో సైజ్ అది. మీరు దాన్ని కొంచెం అడ్జస్ట్ చేసుకోండి, మీకు ఎట్లా కావాలంటే అట్లాగా. నేను అడ్జస్ట్ చేస్తున్నాను చూడండి, వన్ మాత్రమే పెట్టాను, చుట్టూ అంతా క్రాప్ చేస్తాను. అలాగే మీకు ఏ పార్ట్లో కావాలంటే ఆ పార్ట్ వరకు మీకు మీరు ఎడిట్ చేసుకోవచ్చు వీడియోని. మీకు ఆ పార్ట్ వరకే మీకు వీడియో కనిపిస్తుంది. అండ్ నెక్స్ట్ సెకండ్ చూడండి, వన్ is to one ఉందండి. అంటే వన్ is to one అనేది స్క్వేర్ సైజ్ అది. ఆ స్క్వేర్ సైజ్ అనేది మనకి ఎట్లా కావాలంటే అట్లాగా అడ్జస్ట్ చేసుకోవచ్చు. వన్ దగ్గర నేను పెట్టి మళ్ళీ క్రాప్ చేశాను. ఫోర్ is to five అండి ఇన్స్టాగ్రామ్ సైజ్ ఇది. ఫోర్ అనేది విత్ అండి, ఫైవ్ అనేది హైట్. మీకు కావాల్సినట్టుగా ఎక్కడ కావాలంటే అక్కడ ఆ వీడియోలో మీకు కావాల్సినట్టుగా మీరు సెట్ చేసుకోవచ్చు. మళ్ళీ నేను వన్ దగ్గర పెట్టాను, మీరు ఒకసారి చూడండి. మళ్ళీ క్రాప్ చేస్తున్నాను, సైజ్ తగ్గిస్తున్నాను. ఇదేమో sixteen is to nine, sixteen is to nine అనేది స్టాండర్డ్ యూట్యూబ్ వీడియో సైజ్ అండి ఇది. ఒకసారి చూడండి, అది కూడా క్రాప్ చేశాను. మనకు కావాల్సినట్టుగా అట్లా కావాలంటే అట్లాగా అడ్జస్ట్ చేసుకోవచ్చు వీడియోలు. మళ్ళీ వన్ దగ్గర ప్లేస్ చేశాను, హాఫ్ ఆఫ్ the one వచ్చింది. అలాగా చేంజ్ చేసుకోవచ్చు అండి మనకు కావాల్సినట్టుగా. ఇప్పుడు సిక్స్టీన్ is to nine అనేది, సిక్స్టీన్ అనేది కింద అనేది కింద లెంత్ అండి, పైకి అనేది విత్ అండి. నైన్ is to sixteen అనేది TikTok aspect size ratio అండి అది. నైన్ is to sixteen అనేది టిక్టాక్ టిక్టాక్ రిజల్యూషన్ సైజ్ అది.
నైన్ is to sixteen అనేది టిక్ టాక్ వీడియో సైజ్ అండి. నైన్ విత్ సిక్స్టీన్ అనేది హైట్. ఫైవ్ is to four అనేది మానిటర్స్కి ఎర్లీ టూ థౌజండ్స్లో టీవీస్ కొన్నటువంటి సైజ్ అండి అది. మీకు ఏ వీడియో కావాలంటే ఆ వీడియో చూసుకుని కావాల్సిన వీడియో అడ్జస్ట్ చేసుకోవచ్చండి. మీకు వీడియో కూడా మీకు ఏది కావాలంటే అది చూసుకుని, మీకు ఏ ఏ వీడియో కావాలంటే చూసుకుని కావాల్సినట్టుగా మీరు సెట్ చేసుకోవచ్చు, క్రాప్ చేసుకోవచ్చు. అండ్ ఇంతకుముందు ప్రీవియస్గా చేసినవన్నీ ఒకసారి చూసుకోండి, నేను ఏం చేశాను అని చెప్పి. అంతా ఒకసారి క్రాప్ చేసుకున్న తర్వాత ఒకసారి ప్రివ్యూ ఒకసారి చూసుకోవాలండి. నేను ఇప్పుడు ఒక్కొక్క ఫ్రేమ్కి ఒక్కొక్క సైజ్ పెట్టి నేను మీకు నేను చూపిస్తున్నాను. అలా ఈచ్ అండ్ ఎవ్రీ పార్ట్కి నేను ఒక్కొక్క ఫ్రేమ్ సైజ్ పెట్టి నేను మారుస్తున్నాను. మీరు ఒకసారి చూడండి, దాన్ని బట్టి మీకు అర్థం అవుతుంది డీటెయిల్గా. ఈచ్ అండ్ ఎవ్రీ క్రాప్ నేను స్ప్లిట్ చేసిన ఈచ్ అండ్ ఎవ్రీ పార్ట్కి ఒక్కొక్కటి డిఫరెంట్ టైప్ ఆఫ్ సైజ్ పెడుతున్నాను ఇప్పుడు నేను. యాస్ ఇప్పుడు లాస్ట్ పెట్టాను. ఫైనల్లీ ఒకసారి చూడండి, మళ్ళీ ఒకసారి మనం అన్ని చూసుకోవాలండి, సెట్ అయిందా లేదా అని చెప్పి అన్నీ ఒకసారి మనం చెక్ చేసుకోవాలి, కరెక్ట్గా పెట్టామా లేదా అని. ఇప్పుడు చూడండి, ఇది సెకండ్ వీడియో, ఇది third video, fourth video, fifth video. Preview చూస్తున్నారు కదండి, ఇది సిక్స్త్ వీడియో. ఇలాగా అన్ని పార్ట్స్ కూడా మనకు కావాల్సినట్టుగా ఎట్లా కావాలంటే అట్లాగా అటువంటి ఈచ్ అండ్ ఎవ్రీ పార్ట్ని మనకు కావాల్సినట్టుగా మనం సెట్ చేసుకుంటామండి. మీరు అప్లోడ్ చేసుకోవాలని అనుకున్నట్లయితే గ్రీన్ కలర్ మార్క్ ఒకటి రౌండ్ చేశానండి ఎక్స్పోర్ట్ బటన్ దగ్గర, మీరు అది ప్రెస్ చేసుకోండి, ఎక్స్పోర్ట్ అవుతుంది. మీకు కావాల్సినటువంటి రిజల్యూషన్ అనేది సెట్ చేసుకోండి. తర్వాత ఫ్రేమ్స్ పర్ సెకండ్ అనేది సెట్ చేసుకోండి. వాటర్ మార్క్ అనేది రిమూవ్ చేసుకోండి. ఒకవేళ మీరు రిమూవ్ చేసుకోకపోతే ఫిల్మోరా అని చెప్పి వాటర్ మార్క్ అనేది రీప్రజెంట్ అవుతుంది. టేబుల్ ఎక్స్పోర్ట్ కూడా ఆన్ చేసుకోండి. అలాగే జీపీయూ డీకోడ్ అని ఉంది కింద, ఆ బటన్ కూడా ఆన్ చేసుకోండి. తర్వాత ఎక్స్పోర్ట్ని ప్రెస్ చేసుకోండి. చూస్తున్నారు కదండి ఎలా ఎక్స్పోర్ట్ అవుతుందో. One two three four five six నుంచి అలా అలా హండ్రెడ్ పర్సెంట్ ఎక్స్పోర్ట్ అవుతుందండి. ఎక్స్పోర్ట్ అయిన తర్వాత మీ మొబైల్లో గ్యాలరీలోకి ఇది స్టోర్ అవుతుంది. మీరు కావాల్సినట్టుగా యూస్ చేసుకోవచ్చు. Watch, like, subscribe and share.